నాకు తీసావుగా రిషి.
అమ్మా, ఆ వీడియో ఆపేస్తా.
ఆపేసాను. నువ్వు నవ్వుతున్నప్పుడు క్లిక్ చేయి.
ఇటు.
అటు చూడు.
ఇంత కష్టపడి తయారు చేస్తుంటే ఒక్కొక్కరికొకళ్ళు అడ్డొచ్చేసేయడం. వీడియోకి అమ్మగారిని ఎంత టైం తీసుకుందంటే అంత టైం తీసుకుంది వీడియోకి. బుట్ట బొమ్మలాగా తయారు చేయాలండి కదండి.
ఇటు దిత్య ఇటు.
చూడండి, ఇంకా నేను మొత్తం తీయలేకపోతున్నాను, మొత్తం పీకేస్తుంది కూడా.
ఈ గాజులు వంకీల టైప్లో అయితే బాగుంది.
ఉండు లే దీప్తి,
ఇదేమైనా ఉంటే ఇంకా బాగుండేది జాగ్రత్త.
ఏం కాదులే అత్త.
ఎంత డెకరేషన్ చేయాల్సి వస్తుంది అంటే అమ్మగారిని.
తల్లి చిచి. దిత్య బంగారం
ఇటు దిత్య ఇటు పైన.
ఇటు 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 చూడు.
ఏహే నువ్వు అడ్లే,
అయ్యో నేను వస్తానా అయితే?
నువ్వు నాకు అడ్డొచ్చు.
ఒకసారి అట్లా.
అయ్యో కొంచెం యూతులు. పాకితే పాయసం సెటప్ చూడండి ఎంత కష్టపడ్డాడు అంటే మా మనవడు చాలా కష్టపడ్డాడు.
సెటప్ ఇదిగో దిత్య
పాయసం
దా దిత్య ఇటురా దా.
చిన్ని తల్లి జితేశ్రీ,
ఆడుతూ ఆడుకుంటుంది.
ఓయ్ పాకవే.
అత్త ఇటు డొల్లిద్దామా?
దల పాయసం కన్నా రిమోట్ కావాలంట అమ్మగారికి, రిమోట్తో వస్తుంది. ఇంత కష్టపడాలా ఫోటో షూట్ అంటే? తల్లి నువ్వు తర్వాత ఆడుకుందు కానీ నువ్వు పాయసం ముట్టుకో.
దా దిత్యదా ఇదిగో.
జితేశ్రీ ఏమోటి నాకు అడ్డు, మా కాళ్ళు బాగా అడ్డొచ్చేస్తుంది.
అసలు ఇప్పుడు అడ్రాపితే ఆ పిల్ల రాదు.
ఏం కాదులే, అటు రావాలి, పిల్ల రావాలి.
మంచం మీద వేసి పాకిస్తే ఏమని పాకుతారు? కింద వేసి పాకించాలి.
వద్దన్నారు. ఇదిగో నిత్య, ఇదిగో ఇదిగో ఇదిగో.
ఎవరు చెప్పింది వద్దని?
వాళ్ళు ఊడవాలన్నారు కదా, వాళ్ళు అదే ఊడవాలన్నారు కదా.
నేను ఊడ్చాక వేద్దామన్నా, వద్దంట. మంచం మీద వేద్దాం.
పాకరు, పాకలేరు.
తాకింది అక్కడి నుంచి ఎలాగొచ్చి తాకు. ఇదిగో దిత్య.
ఇంగో దిత్య ఇదిగో
నా ఫోన్ తీసావా?
నీ ఫోన్ తీసా,
దా.
యమ్మీ యమ్మీ పాయసం.
నీ మాటలేని పడుతున్నాయి.
ఇదిగో.
మధ్య మధ్యలో ఈ పిల్ల తల్లడ్డు పెట్టాడు అడ్డు అతను.
నాదే. అది అత్తయ్య పట్టుకుంది.
నోట్లో పెట్టుకో దిత్య, నోట్లో పెట్టేసుకో.
చాలా నోట్లో పెట్టుకో తల్లి. పెట్టండి రండి నోట్లో.
అది పెట్టేది ఎట్లే
ఏదో ఒకటి రండి. నేను పట్టను.
పెట్టద్దు. ఇందాక పెట్టేసావుగా.
అది వేరేది, ఇది నిండుది.
అరే స్పూన్ తీసురా.
తెస్తా. పట్టుకోండి అత్తయ్య. పిల్లలు పాకితే పాయసం కంప్లీట్.
ఏదమ్మా పెట్టి ఇంకోసారి.
కంప్లీట్ అంట, కంప్లీట్. పాకితే పాయసం కంప్లీట్. నాగేస్తున్నాం చాలే, దగ్గొచ్చి తమ్ముడు.
మూడు సార్లు పెట్టాలి అత్తయ్య. నెక్స్ట్ రండి.
నాకు చీపు పెడుతుంది చక్కగా.